అసెంబ్లీ ఎన్నికల హీట్ తగ్గక ముందే పాలమూరులో పార్లమెంట్ ఎన్నికల వేడి రాజుకుంటుంది. మహబూబ్ నగర్ పై మనసు పారేసుకుంటున్నారు నేతలు. విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయని ఆ సీటు కోసం పోటీ పడుతున్నారు సీనియర్లు. ఫైనల్ గా సీటు మహిళా నేతకా మాజీ ఎంపీకా? సమీకరణాలు మారితే మరొకరు తెరపైకొస్తారా? పాలమూరులో కమలం పార్టీ వ్యూహం ఏంటి?
ఊరిస్తున్న ఎంపీ సీట్ రేస్లో బీజేపీ సీనియర్లు. పాలమూరులో కమల కుతూహలం. గట్టి ప్రయత్నం చేస్తే అక్కడ గెలుపు పెద్ద సమస్య కాదనుకుంటోంది కమలం పార్టీ. అందుకే బలమైన నాయకత్వంతో పాటు సంప్రదాయక ఓటు బ్యాంకున్న మహబూబ్ నగర్ ఎంపీ సీట్ పై ఫోకస్ పెట్టింది. గెలిచే అవకాశమున్న సీట్ కావడంతో పక్కా ప్రణాళికతో ముందుకు వెళుతోంది బీజేపీ. మారిన రాజకీయ పరిణామాలతో మహబూబ్ నగర్ టికెట్ దక్కితే చాలు గెలుపు గ్యారంటీ అన్న ధీమాతో ఉన్నారు పాలమూరు సీనియర్లు. అందుకే ఎన్నికలు దగ్గర పడే కొద్దీ బీజేపీలో ఆ సీట్ కోసం పోటీ పెరుగుతోంది. మహబూబ్ నగర్ ఎంపీ సీట్ కోసం బీజేపీలో కొందరు సీనియర్లు సీరియస్ గా ప్రయత్నిస్తున్నారు. పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, జాతీయ కార్యవర్గ సభ్యుడు జితేందర్ రెడ్డి, రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ ఎవరికి వారు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. టికెట్ ఆశిస్తున్న నేతలు ఏవో ఒక కార్యక్రమాలతో జనంలోనే ఉంటున్నారు. ఇప్పటికే డీకే అరుణ పార్లమెంట్ సీట్ పరిధిలోని ఆయా నియోజకవర్గాల ముఖ్య నేతలను కలుస్తూ ఎన్నికలకు సిద్ధం చేస్తున్నారు. సంక్రాంతి శుభాకాంక్షల పేరుతో డీకే అరుణ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మహబూబ్ నగర్ ఎంపీ సీట్ నుండి పోటీలో ఉండాలనుకుంటున్నానని అధినాయకత్వానికి అడ్వాన్స్డ్ గా చెప్పేశారట మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి. ఇక బీసీ అభ్యర్థికి ఇవ్వాలనుకుంటే ఛాన్స్ తనకేనన్న నమ్మకంతో ఉన్నారు శాంతికుమార్. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒక్క సీట్ కూడా గెలవలేకపోయింది బీజేపీ. అయినా పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం పరిస్థితులు తమకే అనుకూలంగా ఉంటాయన్న ధీమాతో ఉన్నారు కమలం పార్టీ నేతలు. కేంద్రంలో రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా ఎన్నికల్లో ప్రజల తీర్పుంటుందని అంచనా వేస్తున్నారు. దీనికి తోడు మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఆర్ఎస్ఎస్ శాఖలు బలంగా ఉండటం బీజేపీకి కలిసొస్తుందని భావిస్తున్నారు. గత ఎన్నికల్లో బీజేపీ నుండి పోటీ చేసిన డీకే అరుణ 50,000 ఓట్ల తేడాతో రెండో స్థానంలో నిలిచారు. అందుకే గెలిచే అవకాశాలున్న మహబూబ్ నగర్ టికెట్ దక్కించుకుని పార్లమెంట్ మెట్లెక్కాలని నేతలు తహతహలాడుతున్నారు. టికెట్ కోసం ఎవరికి వారు సర్వశక్తులు ఒడ్డుతున్నారు.